సత్యసాయి జిల్లాను ఉరుములు మెరుపులతో కూడిన జోరు వాన ముంచెత్తింది. జిల్లాలోని పలు ప్రాంతాల్లో రహదారులు నీట మునిగాయి. రోడ్లపై వర్షపు నీరు చేరి ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడ్డారు. సత్యసాయి జిల్లా మడకశిరలో ఈ తెల్లవారుజామున ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. కాలువలు పొంగిపొర్లడంతో రోడ్లు జలమయమయ్యాయి. చాలా రోజుల తర్వాత వర్షం కురవడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కొండపై నుంచి ప్రవహిస్తున్న జలపాతం అందాలు చూపర్లను ఆహ్లాదాన్ని కలుగజేసింది. శనివారం రాత్రి కురిసిన భారీ వర్షానికి పుట్టపర్తి జలమయమైంది. రహదారులన్నీ వాననీటితో నిండిపోయి వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సత్యమ్మ దేవాలయం చుట్టూ భారీగా వర్షపు నీరు చేరింది. మురికాల్వలన్నీ నిండి పొంగిపొర్లడంతో రోడ్లన్నీ అస్తవ్యస్తంగా మారాయి. హిందూపురంలో ఉరుములతో కూడిన భారీ వర్షంతో లోతట్టు ప్రాంతాలన్నీ నీట మునిగాయి. ఇవాళ వేకువజాము నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన భారీ వర్షానికి పట్టణం జలసంద్రమైంది. పట్టణంలోని Ahmednagar railway road, Abadpeta, Balaji circle road, Mukkadipeta, Srikanthapuram కాలనీలో ఇళ్లలోకి వర్షపు నీరు చేరాయి. ఇళ్లలోకి చేరిన వరద నీటిని తొలగించేందుకు మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టారు. గోరంట్ల మండలం దిగువ గంగంపల్లి తండాలో పిడుగుపడి దంపతులు సహా 2 పాడి ఆవులు మృతి చెందాయి. ఒక యువకుడు తీవ్రంగా గాయపడ్డాడు. క్షతగాత్రుల్ని పుట్టపర్తి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఘటనపై మంత్రి సవిత స్పందించారు. బాధితునికి మెరుగైన చికిత్స అందించాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం తరఫున దంపతులిద్దరికీ 8 లక్షలు, 2 ఆవులకు కలిపి 70,000 నష్టపరిహారం చెల్లిస్తామని తెలిపారు. తనకల్లులోని షిరిడీ సాయి దేవాలయం పిడుగుపాటుకు గురైంది. ఈ తెల్లవారుజామున ఉన్నట్టుండి పిడుగుపడడంతో స్థానికులు ఉలిక్కిపడ్డారు. పిడుగుపాటుకు ఆలయ గోపురం స్వల్పంగా దెబ్బతింది. ఆలయ కమిటీ విజ్ఞప్తి మేరకు పోలీసులు గుడిని పరిశీలించారు.